అనకాపల్లి జిల్లా సబ్బవరం మండలం అయ్యన్నపాలెం గ్రామ పంచాయతీ కార్యాలయం వద్ద పోలీసులను రైతు మహిళలు అడ్డుకోవడంతో తీవ్ర ఉద్రిక్తత చోటు చేసుకుంది. అయ్యన్నపాలెం గ్రామ పంచాయతీ పరిధిలో భూదేవి చెరువు గర్భంలో గల కలప చెట్లను వేలం వేసినందుకు వచ్చిన డిప్యూటీ ఎంపీటీఓ చైతన్య చేసేది లేక ఆగస్టు పదమూడవ తేదీకి వేలంపాట వాయిదా వేశారు. వివరాల్లోకి వెళితే సబ్బవరం మండలంలోని అతిపెద్ద విశాలమైన నూట ముప్పై ఆరు ఎకరాల విస్తీర్ణంలో గల భూదేవి చెరువు గర్భంలో సామాజిక అటవీ శాఖ అధికారులు పన్నెండు ఎకరాల్లో సరుగుడు, నీలిగిరి, టేకు చెట్లను నాటారు. అవి ఇప్పుడు పంటకు రావడంతో భూదేవి చెరువు పరిధిలో ఐదు వందల ఎకరాల భూములు ఆయకట్ట కట్టదారులైన రెండు వేల మంది రైతుల వేలంపాట ద్వారా వచ్చే ఆదాయంలో రెండు వంతుల సొమ్ము ఆయకట్టదారుల రైతులకు, ఒక వంతు సొమ్ము గ్రామ పంచాయతీ ఆదాయం కోసం కేటాయించాలని పట్టుబట్టారు. ఇక్కడ వేలంపాట నిర్వహించడానికి వచ్చిన మండల డిప్యూటీ అభివృద్ధి అధికారిని చైతన్య రెండు వంతుల సొమ్ము అయ్యన్నపాలెం గ్రామ పంచాయతీ అభివృద్ధికి ఖర్చు చేస్తామని, ఒక వంతు ఆయకట్టుదారులకు చెరువు అభివృద్ధికి ఖర్చు చేస్తామని ప్రకటించారు. దీంతో రెచ్చిపోయిన రైతులు పూర్వం పద్ధతినే కొనసాగించాలని, ఆ చెరువు మీదనే ఆధారపడి సాగు చేసుకుంటున్న భూములను సాగునీరు అందించేందుకు అవసరమైన పనులు చేపట్టేందుకు రెండు వందల సొమ్ము చెల్లించాల్సిందని పట్టుబట్టారు.
యాజ్ ఏ రూల్ ప్రకారం
ధరావతి ఎంత మేడం? ధరావత్ ధరావతి ఎంత తీసుకున్నారు? ధరావత్
ధరవత్తు యాభై వేలు తీసుకోవడం జరిగింది.
ఎంతమంది వచ్చారు?
కాకపోతే ఏంటంటే ఆ, చాలా చక్కగా నిజంగా హండ్రెడ్ మెంబర్స్ దాకా ఉన్నారు డిపాజిట్స్ కట్టడానికి. మేము తీసుకుంటుంటే చాలా మంది లోపల రానికపోవడం వల్ల, గొడవలు జరగడం వల్ల నేను కాస్త ఆపి వాయిదా వేస్తున్నాను. మనకి దీనికి సంబంధించి నెక్స్ట్ ఆగస్ట్ ఆగస్ట్ నెల పదమూడో తారీఖుని తిరిగి వేలం పాట పాట కండక్ట్ చేయడం జరుగుతుంది.
Thank you.
కూడా ఈ విషయం వచ్చినప్పుడు కూడా గతంలో మా పెద్దలు కూర్చొని పరిశీలించుకుంటారు. కానీ ఈరోజు రాజకీయ దుర్బుద్ధితోని, రాజకీయ యొక్క స్వలాభాల కోసం, రాజకీయ ఎత్తుగడలతో కోసం కావాలని ఇష్యూని మళ్ళీ లేపి మా సొంత ప్రయోజనాల కోసం మమ్మల్ని మా పంచాయతీలోకి ఈ మా పంచాయతీ చెరువులో ఉంది కాబట్టి మీకు సంబంధించి మరిపాల ప్రజల్ని ఇబ్బంది పెడుతున్నారు. ఈ ఇబ్బంది పెట్టడానికి కారణం ఏంటంటే రాజకీయ వచ్చే డబ్బులు పంచాయతీలు సొంత స్వలాభాలు వాడుకోవడం కోసం వాళ్ళు చేస్తూ తీరా మమ్మల్ని డబ్బుల కోసం మేము ధర్నా చేస్తామని చెప్పేసి జనాల్ని మభ్యపెట్టి అధికారులు మభ్య పెడుతున్నారు. అధికారులు కూడా విన్నపం చేసుకుంటున్నాం. ఇది మేజర్ చెరువు, మేజర్ అయినప్పుడు పంచాయతీ పరిధిలో రాదు. ఇది మేజర్ చెరువు కాబట్టి కన్ఫామ్గా ఎలక్ట్రిక్ బాడీ ఉంది. ఎలక్ట్రిక్ బాడీ ద్వారానే మీరు యాక్షన్ చేయాలి తప్ప పంచాయతీ సర్పంచ్ ద్వారా ఈ వాటి ద్వారా యాక్షన్ రైట్స్ మీకు లేవు. కావాలంటే జియో కాపీ చూసుకోండి. ఈ మేజర్ చెరువు కాబట్టి చెరువు ఎలక్ట్రిక్ బాడీ ఉంది కాబట్టి ఆ చెరువు ప్రెసిడెంట్, ఆ వైస్ ప్రెసిడెంట్ బాడీలో యాక్షన్ చేయాలి యాక్షన్ చేయాలి తప్ప రైతుతో రైతు కలిపి యాక్షన్ చేయాలి తప్ప మీరు యాక్షన్ అధికారం మీకు లేదని మేము కూడా దీని మీద చిట్టాని గవర్నమెంట్ ఇచ్చిన జీవోల్ని, ఇరిగేషన్ జీవోల్ని ఆ యువటి గారికి పాలకవర్గానికి మేము అందజేస్తాము. ఆ జీవో కాపీలు అందజేసి దీన్ని రైట్ ఓన్లీ చెరువు సంఘం తప్ప పంచాయతీ బాడీ సంబంధం లేదు. ఓ చెరువు బాడీ దీన్ని నిర్ణయించాలని చెప్పి దాంతో గవర్నమెంట్ ఇచ్చిన జీవో కాపీల్ని వాళ్ళకి ఈవాటి గారికి ప్రెసిడెంట్ గారికి ఇవ్వబోతున్నాము. ఇవ్వబోయి యాక్షన్ ఎట్టి పరిస్థితి కూడా రైతులు రైతుల సమక్ష రైతులు చేసే విధంగా పంచాయతీ సంబంధం లేకుండా ఓన్లీ రైతులు మాత్రమే రైతులు దీన్ని చేసే విధంగా చర్యలు తీసుకోవడానికి మా ప్రయత్నం ప్రయత్నం చేస్తామని కోరుకుంటున్నాం.
ఆ, చెప్పు. మైక్ పెట్టు, మైక్ దగ్గర పెట్టు. ఆ.
తర్వాత నేను చెరువు ఎలక్షన్ ఆనిచ్చి నేను కమిటీ ఏర్పరచుకున్నాను. ఏర్పరచుకుంటే చిన్నదే
ఏ, అక్కడ కింద
చిన్న మా ప్రెసిడెంట్ కొంచెం దాదా చేసిన వాటా గురించి.
పంచాయతీ పరిధిలో ఉన్న భూదేవి చెరువు ఉంది. ఆ భూదేవి చెరువుకి ఒక ఊరు సంబంధించింది కాదు, మూడు ఊర్లు సంబంధించింది. మర్రిపాలెం ఎల్లుప్పితో పాటు ఆ నాలుగు పంచాయతీ మూడు పంచాయతీ నాలుగు పంచాయతీ పరిధిలో ఏడు గ్రామాలకు సంబంధించింది ఇప్పుడే ఉన్నది. గతంలో కూడా అయ్యాంపానికి కిలివానిపాలెం రాబత్తానికి వాళ్ళు కలిపి ఒక రెండు వాటాలు, మర్రిపాలెం ఎల్లిపై పంచాయతీ మర్రిపాలెం గ్రామానికి ఒక వాటాతోన గత ఎప్పటి నుంచి వంద సంవత్సరాల కింద నుంచి అదే కింద నుంచి కూడా అదే తాత అదే తండ్రి ఆగండి అదే తండ్రి.
పత్రికా విలేకరులందరికీ నమస్కారం. మనకి అయ్యన్నపాలెం గ్రామ పంచాయతీ పరిధిలో ఒక
భూదేవి భూదే భూదేవి చెరువు గర్భం.
అడవి చెట్లు, భూదేవి గర్భ చెరువు చెరువు ఉంది. అక్కడ ఏంటంటే మనకి చెట్లు అవి పెరుగుతున్నాయి అన్నమాట. అవి మనం ఏంటంటే గ్రామ పంచాయతీ ప్రాపర్టీ, దాన్ని అనుసరించి మనకు వేలంపాట కండక్ట్ చేయడం జరిగింది.